దుర్గారావు.
ఎక్కడ బాబాయ్ మీది?
ఇక్కడే పోలీస్ కాలనీ.
Police colony. Elections వస్తున్నాయి కదా నెల రోజుల్లో. ఈ రోజున గద్దె రామ్మోహన్ గారు పోటీ చేస్తున్నారు కూటమి తరపు నుంచి, TDP కూటమి ద్వారా విజయవాడ తూర్పు నియోజకవర్గం. మరోపక్క devineni avinash గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు?
ఎప్పుడు గద్దె రామ్మోహన్ వస్తున్నాడు ఈ ఏరియా, మరి ఈ తడ కూడా ఆయన రావచ్చు అని అంటున్నారు.
ఉమ్, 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 అదే.
అది అట్లా ఉంది పరిస్థితి.
అంటే ఎందుకని అంటారు బాబాయ్?
ఎందుకు ఉందా మీకు ఎలా ఉందే ఉంది, మేము చెప్పేదే ఉంది, పెద్దవాళ్ళం చెప్పుకున్నాం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ ఇస్తున్నాడు అమ్మఒడి అయ్యి అని రేట్లు చూస్తే మండిపోతున్నాయి.
ఉమ్, ఉమ్,
కరెంటు బిల్లు ఎంత వస్తుందన్న, ఎగస్ట్రా బిల్లు కాక ఇది కాకుండా 200 ఎగస్ట్రా వస్తుంది చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, అదే. ఉమ్,
ఇవన్నీ భారం అయిపోతున్నాయి కదా మనకి.
అదే.
ఇట్లా ఉన్న పరిస్థితి.
ఉమ్,
ఎవడొస్తాడో తెలవదు నాన్న.
ఉమ్,
జనాల మట్టుకి మార్పు వచ్చిందని అనుకుంటున్నారు.
ఉమ్, అదే బాబాయ్.
ఎంతవరకు
ఓకే బాబాయ్, అంటే ఈరోజు రిటర్నింగ్ వాళ్ళు కట్టారు కదా, అదంతా మేమే కట్టించామని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
వైసీపీ వాళ్ళు గద్దె రామ్మోహన్ ఫస్ట్ మొత్తం రోడ్డు అంతా గోడ కట్టించింది వాళ్ళే TDP గవర్నమెంట్లోనే.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళు వచ్చాక ఈ మధ్య ఆ ఇసుక పోసి అవి పోసి అక్కడ చెట్లు పెట్టి వాళ్ళు చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఫస్ట్ మట్టుకి గద్దె రామ్మోహన్ అదే మన chandrababu ఉండగానే చేశారు.
ఉమ్, అదే.
అది పరిస్థితి.
మరేంటి ఈసారి మెజారిటీ ఏమైనా వస్తుందంటారా గద్దె రామ్మోహన్ గారికి ఈ నియోజకవర్గం?
వస్తుంది వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆయన మంచోడే, ఆయన పని ఆయన సక్రంగా చేసుకుంటాడు, ఇబ్బందులు ఏం లేవు.
ఉమ్, ఉమ్,
అది బాగానే వస్తాడు ఆయన, ఆయన మట్టుకు వస్తాడు పక్క.
అదే. ఉమ్, ఓకే.
అది నాకు తెలిసిన వరకు.
ఉమ్.
పరిపాలన బాగుంది అనుకుంటున్నాను నేను.
మీ అభిప్రాయం మీరు చెప్పండి, నాకేం పర్లేదు, అర్థమైందండి అది. ఓకేనా అండి? మీ పేరు?
చాముండేశ్వరి.
చాముండేశ్వరి. ఎక్కడ అండి గారు మీది?
ఇక్కడే ఈ రోడ్లో
అంటే ఏరియా పేరు చెప్పండి. ఇక్కడ Police colony.
పోలీస్ కాలనీ.
మరి ప్రస్తుతం ఎలక్షన్స్ వస్తున్నాయి కదా నెల రోజుల్లో, ఇక్కడ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి గద్దె రామ్మోహన్ గారు ఉమ్మడి కూటమితో వస్తున్నారు TDP తరపు నుంచి. మరోపక్క devineni avinash గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు కదా, ఎవరు వస్తారు అనుకుంటున్నారు మీరు?
ఎవరు న్యాయం చేస్తాడు? 50,000 6 సంవత్సరాల నాడు కట్టాం, ఇంతమందికి ఇల్లు ఒక ఇల్లు ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్,
మరి ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకి వేస్తాం.
ఉమ్.
అది
అంటే ఈరోజు 2 సార్లు చూశారు కదా గద్దె రామ్మోహన్ గారిని, మరి ఆయన ఏం చేయలేదంటారు మీకు?
ఎవరో గద్దె రామ్మోహన్ చేసేది ఆయన చేసి ఆయన చేశాడు, ఈయన చేసి ఈయన చేశారు, ఎవరు చేయలేదంటారు లేదు.
ఉమ్, అదే.
అది
అంటే ఈరోజు రిటర్నింగ్ వాల్ కట్టారు కదా, ఈ గోడ కట్టించారు కదా, మొత్తం మేమే కట్టామని వైసీపీ వాళ్ళు అంటున్నారు, మీరేమంటారు?
ఆ టైంలో మరి వాళ్ళే కట్టారు కదా.
ఉమ్, ఉమ్,
జగన్ గద్దె రామ్మోహన్ కట్టింది మరి.
ఉమ్, ఉమ్, అదే.
అది
ఉమ్. అంటే ఈసారి ఎన్నికల్లో ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఇక్కడ?
ఎవరు గెలుస్తారని ముందు మనం నిర్ణయం ఎలా తీసుకుంటామయ్యా?
ఉమ్.
అవునా?
అంటే ఒక అంచనా ఉంటుంది కదా, ఒక అంచనా ఉంటుంది కదా.
ఎవరు రావాలి అనుకునేది కాదు, ఎవరు న్యాయం చేస్తే వాళ్ళు రావాలి. అది.
సరే.
అంటే ఈ 10 సంవత్సరాల నుంచి గద్దె రామారావు గారు ఏం చేయలేదంటారా?
ఎవళ్ళు ఆయన చేసేది ఆయన చేశాడని చెబుతున్నాం కదా. ఎవరు చేసేది వాళ్ళే చేశారా, ఒకళ్ళు చేశారా ఒకళ్ళు చేయలేదంటానికి లేదు. అది గద్దె రామ్మోహన్ రావుతో కూడా మాకు అభిమానమే, అభిమానం లేదని అంటలేదు నేను.
ఓకే.
ఇసుక 2500 రూపాయలు, ఇసుక 7000 అమ్ముతున్నాడు. సిమెంట్ 260 రూపాయలు, సిమెంట్ 360 రూపాయలు. ఏంటి వీళ్ళ ప్రభుత్వం అసలు భవన నిర్మాణ రంగ సంస్థ సర్వనాశనం అయిపోయింది వచ్చిన తర్వాత.
మరి గెలిపించుకున్నారు కదా బాబాయ్ ఓటేసి.
గెలిపించామంటే ఏదో ఒకసారి అన్నాడని చేశాం. ఏంటి ఒక రోడ్డు సరిగా ఉందా? ఒక మాట్లాడే విధానం అసెంబ్లీలో అలాగే మాట్లాడుకుంటారు. ఆడమ్మ మొగుడు ఈడమ్మ మొగుడు, అదే పిల్లల మీద ఎంత ప్రభావం పడుతుంది. అసెంబ్లీలో వస్తున్నాయంటే ఇంతకుముందు ఎంత ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళం. చాడా వెంకటరెడ్డి కానివ్వండి, వాళ్ళు మాట్లాడేటప్పుడు చాలా ఇది. ఇప్పుడు పక్కన తెలంగాణ జరుగుతుంది, అంత చక్కగా మాట్లాడుతున్నారు. ఈ అసెంబ్లీ అంటే ఈ కొడాలి నాని ఒక మంత్రి, ఆడు అసలు సొల్లు కరుచుకుంటే వాడు పాను పరాకు, వాడు మంత్రి కాదు కదా, ఒక వీధి రౌడీ కూడా పనికిరాడు వాడు. అలాంటి వాళ్ళు మంత్రులు చేస్తే ఎట్లా ఉంటుంది అసలు? ఏమన్నా అసలు ప్రభుత్వం విధానం ఎట్టాగే ఉంటుందా? 60 రూపాయలు అమ్మే క్వార్టర్ 200. అసలు ఏమన్నా అసలు ఇది ఉందా అసలు?
అంటే రేట్లు పెంచితే తాగడం మానేస్తామని రేట్లు పెంచారంటున్నారు.
ఆడేమన్నాడు, నేను మద్యపానాన్ని నిషేధం చేసిన తర్వాత ఓట్లు అడుగుతాను అన్నాడు. ఎక్కడ చూసినా దోపిడీ. భూ చట్టం అంటే ఏంటంటే కలెక్టర్ పరిష్కారం చేస్తాడా? భూ చట్టం అంటే కోర్టుకు వెళ్ళాలి. అది కలెక్టర్ ఎంఆర్ఓ పరిష్కారం చేస్తాడా?
అదే
అది జరిగే పనేనా? కలెక్టర్ ఎవరి దగ్గర ఉండి పీను ఎవరు 10,000 ఇస్తే ఆడే మాట్లాడి సంతకం పెట్టేస్తారు. అది భూ హక్కు చట్టం అంటే అది అంతేనా?
అదే అంటే మీకు డబ్బులు వేస్తాను బటన్ నొక్కాను అంటున్నారు కదా.
ఎవరికి వేసాడండి? ఎవరికి వేసాడు? ఆడి జేబులో డబ్బులు వేసాడా? ఎవడేసాడు? పిల్లలకి వేసాడు? అందరికి బండియా? ముస్లింకి చేశాను అన్నాడు. ముస్లింకి ఏం చేశాడు వీడు? ఏం చేశాడు? ముస్లిమ్స్ పలానా ముస్లిమ్స్ చేశానని చెప్పమన్నాడు. గుండె మీద చేసి ఆ హై స్కూల్ దొడ్లు, హై స్కూల్ దగ్గర దొడ్లు ఎప్పుడో కమ్యూనిస్టులు గవర్నమెంట్లో కట్టారు. మన బాగా మీరు చెయ్యరు ఉన్నాయి, బాగా దెంగుతుంటారు. అది పబ్లిక్ సంబంధించిన దొడ్లు ఎన్ని బాగా దేని పగలు తెంగారు? 75 30% ఇది పెంచారు, 15% హౌస్ ట్యాక్స్ పెంచారు. పెంచినప్పుడు ఏమన్నా ఇంజనీరింగ్ కానీ బాత్రూమ్లు కానీ ఏమైనా చేయగలిగావా? ఏమీ చేయలే. ఏంటి కార్పొరేషన్ కానీ ఆస్తి పన్నులు చేయడమే కానీ చేసింది ఏమీ లేదు. ఇది హై స్కూల్ దగ్గర అసలు దొడ్లు ఎందుకు పగలు తెంగినట్టు వీళ్ళు?
మరేంటి ఈరోజు చెత్త పన్ను కూడా కట్టే పరిస్థితి వచ్చింది కదా, చెత్త పన్ను కట్టుతున్నారు.
రేపు జుట్టు పన్ను కూడా వేస్తాడు వీడు. రేపు కిడ్నీలు కూడా మూగు తెంగుతాడు. గవర్నమెంట్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కింద రాండి అంటాడు, కిడ్నీలు కూడా మూగు తెంగుతాడు.
మీ నియోజకవర్గంలో ఈరోజు devineni avinash మాట్లాడుతున్నారు, మీకు అభివృద్ధి చేశాను, నేను గోడ కట్టించాను, మీ ఇంతమందికి బళ్ళు ఇచ్చాను అని చెప్తున్నారు.
వాళ్ళు కూడా కట్టారండి. వాళ్ళు కూడా ఇప్పుడు ప్రపోజల్ ఉన్నది కట్టాడు ఆయన. ఇప్పుడు కొత్తగా కట్టింది ఏం కాదు. ప్రపోజల్లో గద్దె రామ్మోహన్ రావు నేను యలమంచిలి రవిగా ఉన్న ప్రపోజల్ నుంచి వచ్చిన గోడ అది. దాన్ని వీళ్ళు ఇది చేశారు. ఏం చేశారు? పలానా ఈ కృష్ణలంకలో పలానా పని చేశామని చెప్పమన్నాడు కార్పొరేటర్ని.
అదే
ఏం చేశారు? ఏం పలానా చేశామని చెప్పమన్నాడు కార్పొరేటర్ని.
అంటే రోడ్లు వేస్తామని అంటున్నారు
అంటే రోడ్లు ఇంతకుముందు రోడ్లు లేవా? సిమెంట్ రోడ్లు వీళ్ళు వచ్చిన తర్వాత సిమెంట్ రోడ్లు వచ్చినాయా?
అదే.
ఆ కమ్యూనిస్ట్ గవర్నమెంట్లోనే సిమెంట్ రోడ్లు ఉన్నాయి, కరెంట్ స్తంభాలే ఉన్నాయి. ఇప్పుడు ఈడేసింది ఏంటి? పలానా మేము కొత్తగా చేసాము చూపించమనండి, పలానా మేము కొత్తగా చేసామని ఏ కార్పొరేటర్ చెప్పమన్నాడు.
అదే.
గుండెల మీద చేసి సిమెంట్ రోడ్లు అంటే పాతయే ఉన్నాయి, పగలు తెగి బిల్లుల కోసం చేశారు, డ్రైనేజ్ రిపేర్లు వచ్చి చేశారు. దానికి పెద్ద ఇష్యూగా చూపించడం ఏముంది?
అదే. బాబాయ్ ఏంటి అసలు మీ నియోజకవర్గం ఎలా ఉంటుంది ఈ విజయవాడ తూర్పు నియోజకవర్గం?
ఇక ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది రాదండి ఎక్కడ కూడా. మళ్ళీ రావాలి అంటే ఇది రావాల్సిందే, మళ్ళీ తెలుగుదేశం రావాల్సిందేనండి.
ఆ! అదే.
కాకపోతే ఇప్పుడు ఇంత 10 మంది ఎంపీలు ఉన్నారు పార్లమెంట్లో. దీన్ని విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఏమైనా మాట్లాడారా? వీళ్ళకి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంపీ స్థానం పంపిస్తే తిని కూర్చోవడమే కానీ వీళ్ళు ఏమన్నా మాట్లాడగలిగారా అక్కడ? ఏమయ్యా మరి స్టీల్ ప్లాంట్ చేస్తున్నా మేము బైకాట్ చేస్తామని అసెంబ్లీలో ఏమన్నా నోరు మెదిపారా? పార్లమెంట్లో నోరు మెదపరు వీళ్ళు. మోడీ అన్నా భయమే, ఎవడన్నా భయమే. మరి వీళ్ళకి పార్లమెంట్కి ఎందుకు పంపాలి వీళ్ళని?
అదే.
ఒక్కొక్కడికి బోళ్ళు ఖర్చు పెట్టి వాళ్ళ గన్మెన్లు, వాళ్ళు తినడానికి టిఫిన్లకి టీలకి అన్నిటికీ మా ఖర్చు పెట్టి ఒక్కడు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడతా.
అదే.
నిన్నగాక మొన్న హైకోర్టులో కేసు వేశారు, మేము ప్రైవేటీకరణ చేస్తామని. అంతా చేస్తున్నా కూడా వీళ్ళు నోరు మెదపకుండా ఉంటే ఇంకేంటండి వీళ్ళు చేసేది?
మరి సిద్ధం అని అంటున్నాడు కదా! సిద్ధం.
దేనికి సిద్ధం? జనాలు డబ్బులు తెంగడానికి సిద్ధం, జనాలు అడిగిన వాళ్ళు లోపల వేయడానికి సిద్ధం. ఇటు వైఎస్ఆర్సీపీ కమ్యూనిస్ట్ వాళ్ళని, డీసీపీలని, సీఎల్ని, పోలీసు వాళ్ళని ఆకట్టుకోవడానికి సిద్ధం.
అదే.
అది లేకపోతే ఇక ఏదన్నా ఉంటే పన్నులు వేయడానికి సిద్ధం.
బాబాయ్ అంటే ఇక్కడ మీ తూర్పు నియోజకవర్గంలో 2 సార్లు గెలిచారు కదా గద్దె రామ్మోహన్ గారు. మరి ఆయన మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా ఏంటి అసలు?
ఆయన వస్తాడండి, సైలెంట్ మనిషి అండి, గొడవ పడాడు, ఎవరితో కల ఇదవడు, ఏదన్నా వెళ్తే చేస్తే చేస్తాడు, లేకపోతే నా వల్ల కాదండి అంటాడు. అంత మటుకి రౌడీజం ఇలాంటివి అని పనికిరావు. మంచి వ్యక్తి, మంచోడు. అక్కడి దగ్గర మనం ఎందుకు చేయించుకోవాలని మనం కష్టపడతాం, మన రూపం మనం తెచ్చుకొని తింటాము. అంత మటుకేను గవర్నమెంట్ స్కీమ్ ఉంటే తెచ్చుకుంటాం, లేకపోతే లేస్తాం. అసలు ఈ ఉచిత స్కీములు ఎందుకు ఇవ్వాలండి? 48 ఏళ్ళకి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? వీళ్ళని ఎందుకు పెట్టాలి? వీళ్ళు పెట్టి ఒక్క రోడ్డు అన్నా సరిగ్గా ఉందా? అమరావతి వెళ్ళమనండి, నేను అమరావతి వెళ్తాం, 3 సార్లు బస్సులు రిపేర్, ఒక్క బస్సు అన్నా సరిగా ఉందా అసలు?
అదే.
మన ఈ తుక్కు చేసే బస్సులు లాగా ఉన్నాయి. మరి బస్సులు అంతంత పన్నులు పెంచుతున్నావు, ఏదన్నా కొత్త బస్సులు ఏమైనా కొన్నావా? అదేమంటే ఈ ప్రైవేట్ బస్సులు తీసుకొచ్చావు, ప్రైవేట్ బస్సులకి ఎంత దగ్గ పెడుతున్నావు, కొత్త బస్సులు తీసుకోవచ్చు కదా. మరి అది అట్లా ఉంటుంది గవర్నమెంట్ విధానం. అవుద్దండి, బీజేపీ కూడా రాదండి, బీజేపీ 10 సీట్లు కూడా రావు. మరి 5 సంవత్సరాలు హోదా చాలదు, 10 సంవత్సరాలు కావాలన్నాడు. వెంకయ్యనాయుడు ఏమయ్యాడు? ప్రత్యేక ప్యాకేజీ ఏమైంది? ఇవాళ సుజనా చౌదరి గెలుస్తాడా వన్ టౌన్లో? మరి 5 సంవత్సరాలు హోదా అన్నాడు, కాదు 10 సంవత్సరాలు కావాలన్నాడు. వెంకయ్యనాయుడు ఏమయ్యాడు? ప్యాకేజీ హోదా ఏమైంది? ప్యాకేజీ ఏమైంది? మరి వీళ్ళందరూ ఇప్పుడు మీ ఎంపీ మరి 5 ఎంపీలు ఇస్తే మెడలు ఉంచుతానన్నాడు. ఈ జగన్ ఏమయ్యాడు పార్లమెంట్లో? ఇవన్నీ జనాలకి తెలియవా? తెలుసు, అన్నీ తెలుసు. కాకపోతే జనం సైలెంట్గా ఉంటారు అంతే.